హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. ఈ రోజుటి కథ కృతజ్ఞతలతో. ఇక మనం కథలోకి వెళ్తే, వేగంగా వెళ్తున్న ఆటోలో కూర్చున్న మధురిమ పరిసరాలను పరిశీలిస్తూ ఉలిక్కిపడింది. ఎదురుగా బస్టాప్లో ఆ అమ్మాయి ఎవరితోనో మాట్లాడుతూ ఉంది. అతను బైక్ మీద కూర్చున్నాడు. అరుణ కదూ? అవును అరుణే, సందేహం లేదే. అతను తమ కాలనీలో ఉంది మోహనకృష్ణ కదూ? అతను ఆమెకి ఎలా పరిచయమయ్యాడు అని ఆలోచిస్తూ ఉండగానే ఆటో వారిని దాటేసింది. సరే, ఇంటర్వెల్లో వచ్చి కలుద్దాంలే అని అనుకుంది మధురిమ. అరే అరుణ, నువ్వేనా? ఉదయం ఆటోలో నుంచి చూసి నువ్వా కాదా అని అనుకున్నాను. ఎలా ఉన్నావు? వైజాగ్ నుంచి ఎప్పుడొచ్చావు? డ్యూటీలో ఎప్పుడు జాయిన్ అయ్యావు? ఇంటర్వెల్లులో అరుణను పలకరించడానికి వచ్చిన మధురిమ ప్రశ్నల వర్షం కురిపించింది. రండాంటీ, ఎలా ఉన్నారు? నేను బాగానే ఉన్నానమ్మా. నీకు గాయాలన్నీ తగ్గిపోయాయా? ఈ 3 నెలలు బెడ్ రెస్ట్తో విసిగిపోయాననుకోండి. మొత్తానికి మొన్ననే డ్యూటీలో జాయిన్ అయ్యాను అంటూ కుర్చీ చూపించింది అరుణ. మధురిమ కుర్చీని అరుణకు దగ్గరగా లాక్కుని కూర్చుని ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ అంది. I'm very sorry Aruna, నా వల్లే నీకు అన్యాయం జరిగింది. ఆ రోజు నువ్వు నా ప్రాణం కాపాడకపోయి ఉంటే నా పిల్లలు నా భర్త దిక్కులేని వాళ్ళు అయిపోయేవారు. నీ రుణం ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేను. ఇంతకీ డాక్టర్లేమన్నారమ్మా అని అడిగింది మధురిమ. ముందుగా ఆలోచించి నేను దూకడంతో నా కాలి మడమ చిట్లిపోవడం, ఆ వెంటనే మీరు దూకేయడంతో ఆ ఆటో వాడి మోసం నుంచి తప్పించుకోగలిగాము. లేదంటే ఆ రోజు మనం ఏమైపోయే వాళ్ళమో తలుచుకుంటే నాకు ఇప్పటికీ వెన్నులో వణుకు పుడుతుందాంటీ. నువ్వు నా పక్కన లేకపోయినా, నువ్వు ధైర్యం చెప్పకపోయినా నేను తెగించేదాన్ని కాదమ్మా. అసలు వాడు మోసం చేశాడన్న ఆలోచనే నా మెదడును మొద్దుబారేలా చేసింది. కానీ బంగారం లాంటి జీవితం ముందున్న దానివి, నీ కాలు అని అంది మధురిమ బాధగా. మరొక చిన్న ఆపరేషన్ చేయాలంటున్నారంటే అది జరిగినా కూడా మామూలుగా నడుస్తాను అని ఖచ్చితంగా చెప్పలేమన్నారు అంట. భగవంతుడి దయ అని నిర్లిప్తంగా అంది అరుణ. మనోధైర్యం కలదానివి నువ్వు, తప్పకుండా మామూలుగా నడవగలుగుతావు. అప్పట్లో పెళ్లి చూపులు జరుగుతాయని చెప్పావు, ఏమైనా జరిగాయా అమ్మా? లేదంటే ఆ రోజు పెళ్లి వాళ్ళందరూ ఇంటికి వచ్చి కూర్చున్నారు. నువ్వు అర్జెంటుగా రా అని నాన్నగారు 10 సార్లు ఫోన్ చేశారు. అంతలోనే ఈ ఘోరం జరిగిపోయింది. ఇక ఇప్పట్లో ఆ అవసరం రాదనుకుంటా అంది దిగులుగా. అలా అని ఎవరన్నారు? నీకేం తక్కువని? చక్కగా చదువుకున్నావు, అందం ఉంది, గుణం కూడా ఉంది, చక్కని ఉద్యోగం ఉంది. ఇక నీ కాలు సంగతి అంటావా? అది నువ్వు కోరుకుని తెచ్చుకున్న ఆపద కాదు కదమ్మా. నేను నిన్ను కోరేది ఒక్కటే ఒకటి, ఇప్పటి నీ పరిస్థితిని బట్టి ఎవరు నిన్ను చూసి జాలిపడినా వాళ్లే నీకు కావలసిన వాళ్ళు అనుకునే ప్రమాదం ఉంది. అందుచేత తొందరపడి ఎవరికి ఎటువంటి మాట ప్రేమ విషయంలో ఇవ్వద్దు అని అంది మధురిమ.
చురుగ్గా చూసింది అరుణ. ఉదయం తాను మోహన్తో మాట్లాడుతుండగా ఆంటీగాని చూసిందా? ఆమె ఆలోచనలకు అడ్డి వస్తూ అంది మధురిమ. అమ్మా అరుణ, ఈ వేళ లోకంలో మగవాడు తన అధికారాన్ని, అహంకారాన్ని నిర్లజ్జగా ప్రదర్శిస్తున్నాడు. ఆడవాళ్ళం మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా అప్రమత్తంగా ఉండబట్టే నీ దయ వల్ల, ధైర్యం వల్ల నేను బతికి బట్టకట్టగలిగాను. ఆత్మస్థైర్యం గలదానివి, సవ్యంగా ఆలోచించగల శక్తి గలదానివి. అందుకే నాకు తోచిన సలహా ఇస్తున్నానమ్మా. వస్తాను. మీ పేరెంట్స్ అంతా బాగున్నారా? అడిగానని చెప్పు మరి. వెళ్ళిరానా? నువ్వు వచ్చావని తెలిసిందిగా, నేను తరచూ వస్తుంటానులే. ఆరోగ్యం జాగ్రత్త, వస్తాను అని చెప్పి బయలుదేరేసింది మధురిమ. ఆనాడు అలా అందే కాని మధురిమ మళ్ళీ అరుణని కలవడానికే కుదరలేదు. కానీ చాలాసార్లు అరుణని మోహన్ బైక్ మీద దూరంగా చూసింది. మోహన్ మీద కాలనీలో ఎవరికీ మంచి అభిప్రాయం లేదు. డిగ్రీ పాస్ అయ్యాడు. తల్లిదండ్రులు ఎలా తెచ్చి పెడతారో గాని చాలా విలాసవంతంగా కనిపిస్తాడు. స్నేహితులతో అన్ని రకాల ఫంక్షన్లకు హాజరైనప్పుడు ఎప్పుడూ అర్ధరాత్రి ఇల్లు చేరుతాడు. అతనికి ఇంకా వయసు రాలేదనే అతని తల్లిదండ్రుల అభిప్రాయం. వయసు వస్తే వాడే తెలుసుకుంటాడులే అని సర్ది చెబుతూ ఉంటారు. అతని వల్ల మోసపోయానని, తను గర్భవతినని కూడా అయ్యానని ఒక అమ్మాయి ఆ మధ్య కాలనీకి వచ్చి కాలనీ కమిటీ సభ్యుల ముందు తన దగ్గరున్న సాక్ష్యాలను ఉంచింది. అవి తామిద్దరూ కలిసి తిరిగిన ఫోటోలు, గ్రాఫిక్స్ సహాయంతో అలాంటివి సృష్టించి తనని మోసం చేస్తుందని, ఒక స్వచ్ఛంద సేవా సంస్థకు అధ్యక్షుడి స్థానంలో గల తన వెనుకున్న డబ్బుకు హోదాకు ఆశపడి ఆమె తన మీద నేరం మోపుతుందని వాపోయాడు మోహనకృష్ణ. దాంతో ఆమె చెప్పినవి అబద్ధాలు అని తేల్చి కమిటీ వారు ఆమెను మందలించి పంపించేశారు. ఆ తర్వాత వారం రోజులకు ఆమె ట్యాంక్ బండ్లో శవమై తేలింది. ఆ తర్వాత తెలిసింది ఆమె తన కొలీగ్ చెల్లెలు గంగా భవానీ అని. నిజంగా అతను ఆమెను గర్భవతి చేసి మోసం చేశాడని. అభంశుభం తెలియని ఆడపిల్లలకు ఆశలు కల్పించి మోజు తీర్చుకుని ఆమె ఆత్మహత్య చేసుకునేలా ప్రేరేపించిన వాడిని ఏం చేసినా పాపం లేదు అని తన భర్త శివరాంతో అంటే, డబ్బున్న వాళ్లతోటి పరపతి ఉన్న వాళ్లతో ఢీకొనడం కోరి తలబద్దలు కొట్టుకోవడమే అవుతుంది. ఆ సంగతి మర్చిపో, దేవుడే అతన్ని శిక్షిస్తాడు అని తేల్చి పారేశారు. అసలు సుమారు 4 నెలల క్రితం జరిగిన సంఘటనకు తాను ఎంతగా భయపడిపోయిందో. ఆ రోజు ప్రైవేట్ క్లాస్ తీసుకోవడంతో చాలా లేట్ అయిపోయింది. కాలనీలోకి వెళ్లే బస్సులు వెళ్ళిపోయింది. ఎలాగా అని అనుకుంటూ ఉంటే అరుణ అదే బస్టాప్లో నిరీక్షిస్తుంది. అంతకుముందు ఆమె ఎవరో తెలియదు కానీ రాత్రి 8 దాటడంతో బస్టాప్లో తామిద్దరే ఉన్నారు. అరుణ వచ్చి తనని తాను పరిచయం చేసుకుంది. ఆంటీ, మీరు ఎంతవరకు వెళ్ళాలి అని అంది. అరే, మీ ఇల్లు కాలనీలో మొదట, మా ఇల్లు కాలనీలో చివరా అని అంది. అయితేనేం, ఇద్దరం ఉన్నాంగా, ఆటోలో మాట్లాడుకుని వెళ్ళిపోదాం, మళ్ళీ వర్షం వచ్చేలా ఉంది అంది తను.
2-3 ఆటోలు ఖాళీగా ఉన్నా ఆపలేదు. నాలుగో ఆటో ముందుకు వెళ్లి వెనక్కి వచ్చి ఆగింది. ఎక్కడికి మేడం అని అడిగాడు ఆటో డ్రైవర్. మత్తుగా వచ్చిన అతని మాట కంగారులో ఉన్న తామిద్దరూ సరిగా వినలేదు. ముందు తానెక్కి అరుణ ఎక్కిన తరువాత తమ కాలనీ పేరు చెప్పింది. ఆటో రివ్వున వెళ్తూ ఉంది. కబుర్లలో పడి తాను గమనించనే లేదు ఆటో తమ కాలనీ వైపు కాకుండా చిన్న చిన్న గుట్టలు తుప్పులు ఉన్న వైపు వెళ్తూ ఉందని. ఒరే దుర్మార్గుడా, ఆపరా, ఆపుతావా చంపేయమంటావా? ఉద్రేకంతో అరిచింది తను. వాడు వికటహాసంగా నవ్వాడు. అరుణ కంగారు పడింది. ఆంటీ, ఎదురుగా కార్లు గాని ఆటోలు గాని వస్తున్నాయేమో చూడండి అంది మెల్లగా తన చెవిలో. అలా 1కి 10 సార్లు ధైర్యం చెబుతూనే ఉంది. 5 నిమిషాల తరువాత 2 కార్లు వస్తున్నట్లు కాంతి దగ్గరగా కనిపించింది. ఆంటీ, సరిగ్గా ఆ కారు నడుపుతున్న వారి దృష్టి మన మీద పడేలా అరుస్తూ నా వెనకాలే దూకేయండి, ఏమీ ఆలోచించవద్దు అంటూ వేగంగా వెళ్తున్న ఆటోలో నుంచి అరుణ తనని లాగుతూ దూకేసింది. ఆమె కాలు రాయికి తగిలి కెవ్వున అరిచి స్పృహ తప్పి పడిపోయింది. ఆమె లాగిన అదురుతో తాను కూడా రోడ్డు మీద పడిపోయింది. ముందు వస్తున్న 2 కార్లలో ఒకటి ఆగకుండా వెళ్ళిపోయింది. రెండవ కారు జరిగిన ప్రమాదాన్ని చూస్తూనే సడన్ గా ఆగిపోయింది. అంతే, తను అరక్షణం ఆలోచించలేదు. తక్షణం లేచి వెళ్లి ప్రాధేయపడింది వారిని. అందులో నుంచి దిగిన కుటుంబం తమకు ఎక్కించుకుని హాస్పిటల్లో చేర్చారు. తనకు మోకాళ్లకు మోచేతులకు బలమైన దెబ్బలే తగిలాయి. అరుణకు కాలు ఫ్రాక్చర్ అయిపోయింది. తనను మరునాడు డిశ్చార్జ్ చేశారు. అరుణ కాలికి ఆపరేషన్ చేసి సిమెంటు పూత పోశారు. రోజూ తాను 2 పూటలా వెళ్లి చూసొచ్చేది. అయ్యో ఎందుకమ్మా అనేవారు అరుణ తల్లిదండ్రులు. ఒక వారం తరువాత వరకు అరుణను పని ఒత్తిడి వల్ల మళ్లీ కలవలేకపోయింది. ఇంతకు తాను పనిచేసే పాఠశాలకు అటు దగ్గరలో ప్రైవేట్ కంపెనీలో తాను పర్సనల్ ఆఫీసర్. తన బంధువులు వైజాగ్ కేజీహెచ్లో ఉండడంతో అరుణను వాళ్ళ తల్లిదండ్రులు అక్కడికి తీసుకెళ్లిపోయారు. మళ్లీ ఇదే తనను చూడడం. పని చేసుకుంటూ ఆలోచిస్తున్న మధురిమ గుమ్మంలో అలికిడి కావడంతో అటుగా చూసింది. ఎదురుగా అరుణ. What a surprise! ఎవరి గురించైతే తలుచుకుంటున్నామో వారే ఎదురుగా ప్రత్యక్షమైనప్పుడు మనం కలలో ఉన్నామో నిజంలో బ్రతుకుతున్నామో అర్థం కాదు కదూ అంది Madhurima. What a beautiful quotation, చాలా బాగా చెప్పారంటీ. నిజంగా నా గురించి ఆలోచిస్తున్నారా మీరు? నీ మీద ఒట్టమ్మా, నమ్ముతావా? 2 నిమిషాల్లో పాలు వెచ్చబెట్టి నెస్కేఫీ కలిపి అరుణకి ఇచ్చి తాను తీసుకుని వచ్చి సోఫాలో అరుణ పక్కన కూర్చుంటూ అడిగింది మధురిమ. ఎంత అదృష్టం నువ్వు మా ఇంటికి రావడం. చెప్పు, ఏం సాయపడగలను నీకు? ఆప్యాయంగా ఆర్ద్రతగా అడిగిన మధురిమ కళ్ళల్లోకి సూటిగా చూడలేక ఆమె భుజం మీద తలవాల్చి అడిగింది అరుణ. ఈ విషయంలో మీరే సాయం చేయగలరాంటీ? నేను మీ పెద్ద కూతురు అనుకున్నారన్న చనువుతో మీ ముందు నా సమస్య ఉంచుతున్నాను. పూర్తిగా విని ఏం చేయమంటారో చెప్పండి అని అంది అరుణ. తప్పకుండానమ్మా, నీకు ఎలా సహాయం చేయగలనా అని సదా కృతజ్ఞతతో ఎదురు చూస్తున్నాను. ఇప్పుడు నీ సమస్య నీది కాదు, నా కుటుంబ సమస్యగా భావిస్తాను అని అంది మధురిమ.
ఆంటీ అంటూ మధురిమను గట్టిగా కౌగిలించుకుంది అరుణ. మోహనకృష్ణ అని మన కాలనీ అబ్బాయి, మీకు తెలిసే ఉంటుంది. తెలుసు. తాను నన్ను ప్రేమిస్తున్నాడని ఒకటే వెంటబడుతున్నాడు. ఇలాంటి ఖాళీ అవకారంతో ఉన్న నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎవరొస్తారు? అందుకని అతన్ని వివాహం చేసుకుందామని అనుకుంటున్నానంటీ అని అంది అరుణ. అతనికి మాటగానే ఇచ్చావా అని అంది మధురిమ. లేదా ఆంటీ. అతనితో నీకు పరిచయం ఎలా అయిందమ్మా? ఈ యాక్సిడెంట్ అయినా మీరు హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యాక తన పుట్టినరోజు సందర్భంగా హాస్పిటల్లో రోగులకు పళ్ళు రొట్టెలు ఇచ్చే కార్యక్రమానికి వచ్చి నన్ను చూశాడు. నాన్నగారిని అమ్మని బాగా మెప్పించాడు. వాళ్ళు ఒప్పుకున్నట్లే. నాకు నన్ను ప్రేమించే మనసు కావాలి. అతను నన్ను ప్రేమిస్తున్నాడా, జాలిపడుతున్నాడా, అది ఎలా తెలుసుకోవాలన్నది నా సమస్య అంటే. ఓ అంతేనా? సరే అయితే అతను నువ్వు కలిసి తీయించుకున్న ఫోటో ఏదైనా ఉందా అని అంది మధురిమ. లేదాంటీ, నావి సింగిల్గానే తను చాలా ఫోటోలు తీశాడు. మనమిద్దరం కలిసి తీయించుకుందామంటే ఆ రోజులన్నీ ముందున్నాయిలే అని అనేవాడు. సరే, నీకు నా మీద పరిపూర్ణమైన నమ్మకం ఉందా లేదా అని అడిగింది మధురిమ. ఆంటీ, మీరేనా ఆ మాట అంటున్నది అని అంది అరుణ. అందుకోసం కాదమ్మా, యాక్సిడెంట్ తరువాత నీ మనోధైర్యం లెవెల్ని తెలుసుకోవడం కోసం అడిగాను అంతే. సరిగ్గా వారం రోజుల తరువాత నువ్వు వస్తే నీ సమస్యకు పరిష్కారం చూపిస్తాను, సరేనా అని అంది మధురిమ. ఇక సరిగ్గా వారం రోజుల తరువాత అదే రోజు అదే సమయానికి అరుణ రానే వచ్చింది. అరుణ చేతిలో 2 ఉత్తరాలు పెట్టింది మధురిమ. చూడమ్మా అరుణ, ఇవి ఉత్తరాలు కావు, నీ జీవితాన్ని ఎటువైపు మలుచుకోవాలో నిర్ణయం తీసుకునే అస్త్రాలు. చదివి ఆలోచించి నిర్ణయం తీసుకో. నేను ఈలోగా టిఫిన్ తయారు చేస్తాను అని అంది మధురిమ. సరే ఆంటీ అని అరుణ సోఫాలో కూలబడింది ఉత్తరాలతో. ముందుగా ఎడమ చేతిలోని ఉత్తరం విప్పింది అరుణ. అందులో ఇలా ఉంది. అక్కయ్య, నాన్నగారు పోయాక ఇంటికి పెద్దదానివైనందుకు బాధ్యత వహించి అమ్మను మరిపించి అమ్మవయ్యావు. చక్కని చదువు చెప్పించి నా జీవితానికి చక్కని మార్గదర్శివి అయ్యావు. నువ్వు చెప్పిన అరుణను నేను హాస్పిటల్కి వెళ్ళి చూశాను. కుందనపు బొమ్మలా ఉంది. ఆ అమ్మాయి గుణగణాలు నీ ద్వారా విన్నాక ఆ అమ్మాయిని చేసుకునే అదృష్టమా అని అనిపించింది నాకు. ఎందుకంటే నేను చూసిన 2 సందర్భాలలోనూ ఆమె పక్క మీద కూర్చుని నుదుటి మీద చెయ్యి వేసి చనువుగా మాట్లాడుతున్న మరొక వ్యక్తిని చూశాను. ఏది ఏమైనా ఆమెను నా భార్యగా నిర్ణయించిన నీ నిర్ణయాన్ని శిరసా వహిస్తాను. అయితే ఆ అమ్మాయికి అంగీకారమైతేనే. నువ్వు ఆశీర్వదిస్తే ఈ ప్రపంచంలో నన్ను మించి ఆనందించేవాడు మరి ఎవడూ ఉండడక్కా. నేను శనివారం సెలవు పెట్టి వస్తున్నాను అని ఉంది. సదా నీ ఆశీస్సులు కోరుకునే నీ చిన్న తమ్ముడు శ్రీహర్ష అని ఉంది. చిత్తురువులా నిలబడిపోయిన అరుణ ఆ ఉత్తరం 3 సార్లు చదివింది. ఆమె అంతరంగంలో అల్లుకల్లోలం మొదలైంది. ఆమె రెండో ఉత్తరం విప్పింది. ఇందులో ఇలా ఉంది.
అక్క, అనాదిగా సమాజంలో నమ్మిన ఆడదాన్ని మగవాడు దారుణంగా మోసం చేస్తున్నాడు. నేను మోహనకృష్ణ అనే అబ్బాయిని మనస్ఫూర్తిగా ప్రేమించాను. ఒక మారుమూల పల్లెలో ప్రాథమిక పాఠశాల స్కూల్ టీచర్గా పనిచేస్తున్న నాకు అతను ఒక స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడిగా పరిచయమయ్యాడు. పాఠశాలలో బీద పిల్లలకి యూనిఫామ్లు, పుస్తకాలు, పలకలు పంచిపెడుతున్నప్పుడు అంత చిన్న వయసులో అతని ఆదర్శానికి నేను ముగ్ధురాలినయ్యాను. ప్రత్యేక అభినందనలు తెలిపాను కూడా. అప్పటి నుంచి తరచూ పాఠశాలకు వచ్చేవాడు. నాతో పరిచయం పెంచుకున్నాడు. నేను నెమ్మదిగా అతని ప్రేమలో పడ్డాను. కలిసి ఎన్నో ఫోటోలు తీయించుకున్నాం. చివరికి అతను ఎక్కడికి రమ్మన్నా ఒంటరిగా ధైర్యంగా వెళ్లేంత నన్ను ఆకర్షించాడు. ఒకానొక సమయంలో అతడు ప్రొసీడ్ అయ్యాడు. నేను అంగీకరించానందుకు. ఫలితంగా నేను గర్భవతినయ్యానక్క. ఆ తరువాత అతను కనిపించనే లేదు. నాకు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అని తేలాక అటో ఇటో తేల్చుకుందామని అతని ఇంటికి వెళ్ళాను. నా దగ్గర సాక్ష్యాలన్నీ గ్రాఫిక్స్ ద్వారా సృష్టించినవి అని తనకేం పాపం తెలియదు అని బొంకాడు. నా కడుపులో పెరుగుతున్న బిడ్డ సాక్షిగా ఇతను నన్ను మోసం చేశాడని ఎలుగెత్తి అరిచాను. ఈ విషయంలో నాదే తప్పు కాబట్టి నా తప్పుకు నేనే బలవుతున్నాను. సెలవు. ఇట్లు నీ చెల్లెలు కాని చెల్లెలు గంగా భవాని. అరుణ కళ్ళు వర్షించే శ్రావణ మేఘాలుగా అయ్యాయి. ఎప్పుడు వచ్చి వెనుక నిలబడిందో మధురిమ అంది. నువ్వు చదివిన ఉత్తరాలలో ఒకటి నువ్వు ఊహించలేని నిజం, రెండవది నమ్మలేని వాస్తవం. ఆంటీ, ఇది నిజమా అని అంది అరుణ గంగాభవాని ఉత్తరం చూపిస్తూ. అవునమ్మా, ముందు కళ్ళు తెరుచుకో. మోహనకృష్ణ రూపానికి మోహనుడు, చేతలకి మోసగాడని నాకు చాలా రోజుల క్రితమే తెలుసు. అతనితో నిన్ను చాలాసార్లు చూసినా నేను ఏమీ చేయలేని పరిస్థితి. అది అతని పట్ల నీ అభిమానం కావచ్చు. నీది గంగాభవాని లాంటి మనస్తత్వమే అయితే ఎప్పుడూ లొంగిపోయి ఉండేదానివి. నీ మనోధైర్యమే నిన్ను ఆలోచింపజేసి నిర్ణయం తీసుకోలేని స్థితిలో నా దగ్గరకు వచ్చేలా చేసింది. తాను చేసే స్నేహానికి సాక్ష్యం కూడా దొరకనీయని తెలివితేటలతనివి. ఆ అమ్మాయి నా కొలెక్ చెల్లెలు. నా కొలెక్ను అడిగి ఆ ఉత్తరం తీసుకొచ్చానమ్మా ఎంది మధురిమ. నా కళ్ళు తెరిపించారాంటీ. నేనేమీ ఆవేశపడకుండా అతను ఇక ఏనాడూ నా జోలికి రాకుండా గుణపాఠం చెబుతాను, నన్ను నమ్మండి అని అంది అరుణ. అలాగే ఇక నా తమ్ముడి సంగతి. శ్రీహర్ష నా ఆఖరి తమ్ముడు. వైజాగ్ స్టీల్ ప్లాంట్లో టెక్నికల్ సూపర్వైజర్గా పనిచేస్తున్నాడు. నువ్వు వైజాగ్లో ఉన్నప్పుడు నిన్ను ప్రపోజ్ చేసి చూసి రమ్మంది నేనే. నువ్వు నాకు చేసిన సహాయానికి నేను నీకు ఏం సహాయం చేయగలను అని ఆలోచించాను. నిన్ను బయటకు పోనివ్వడం నాకిష్టం లేదు. నీకు అభ్యంతరం లేకుంటే మీ పేరెంట్స్తో మాట్లాడతాను అని అంది మధురిమ. ఆంటీ, సాటి మనిషిగా మీకు ధైర్యం చెప్పిన కృతజ్ఞతకే నన్ను మీరు ఇంతగా ఆదరిస్తున్నారు. మీ కుటుంబంలో నాకు ఒక స్థానం కల్పిస్తున్నారంటే అంతకన్నా అదృష్టమా? మీకు మీ కుటుంబానికి సదా కృతజ్ఞరాలిని అని అంది వంగి మధురిమ పాదాలను తాకుతూ అరుణ.
ఇదంతా మనం వదినా మరదళ్ళమయ్యాకే, సరేనా? ఈ గులాబ్ జామ్తో నోరు తీపి చేసుకో అంటూ స్పూన్తో గులాబ్ జామ్ను అరుణ నోటికందించింది మధురిమ. ఈ గులాబ్ జామ్ అంత తీపిగా మన బంధం కొనసాగాలి అని అంది మధురిమ. బదులుగా ఆప్యాయంగా కౌగిలించుకుని నేను ఎంత అదృష్టవంతురాలిని ఆంటీ అని అంది అరుణ కృతజ్ఞత నిండిన హృదయంతో. ఈ కథ ఇంతటితో సమాప్తం.